ఇది వైజాగ్లోని రామ్ మందిర్ సెట్టింగ్ అండి. ఇక్కడ ఈ బీచ్ వ్యూ, ఈ సెట్టింగ్ చూడ్డానికైతే చాలా అద్భుతంగా ఉందండి. చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మేము అయోధ్య రామ మందిర్ వైజాగ్లో సెట్టింగ్ వేశారు కదండి. ఇది యాక్చువల్గా మే 22కి స్టార్ట్ అయిందండి. ఇంకా మేము మేలో అయితే సమ్మర్లో ఊరెళ్ళాము. మొన్న ఈ మధ్య పిల్లలకి ఇంకా స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కదండి, అప్పుడు వచ్చాము. ఇది అప్పుడు సండే వెళ్ళిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ బీచ్ వ్యూ, ఈ సెట్టింగు ఇదైతే అసలు అత్యద్భుతంగా ఉందండి. ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే ఈ సెట్టింగ్లో అసలు ఎలాంటి ఇనుము కానీ సిమెంట్ కానీ వాడలేదటండి. పైగా మనకి అయోధ్యలో ఎలాగ 18 ద్వారాలు ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలాగే 18 ద్వారాలను ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఈ సెట్టింగ్ అంతా వుడ్తో ఏర్పాటు చేశారండి. పైగా ఇక్కడ ఈ సెట్టింగ్ వేసే వాళ్ళంతా రాంచీ నుంచి వచ్చారంటండి వర్కర్స్ అంతా. పైగా దీన్ని 57 డేస్ 2 crores spend చేసి ఈ సెట్టింగ్ అంతా వేశారండి. ఇక్కడ ఈ ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వుడ్ పైన కార్వింగ్స్ ఇవన్నీ అయితే అసలు అత్యద్భుతంగా ఉన్నాయండి. ఇదిగోండి లోపల రామ్లాలా, ఆ బాలరామస్వామి అండి. ఈ పైన చూడండి ఎంత హైట్లో ఉందో, సేమ్ అయోధ్యలో ఉన్నట్టే 91 ఫీట్తో కూడా సేమ్ ఇక్కడ కూడా సెట్టింగ్ వేశారంటండి. చూడ్డానికైతే చాలా బాగుందండి. మేము అప్పుడే సన్సెట్ అవుతున్నప్పుడు వెళ్ళాము. చాలా ప్లెజెంట్గా చాలా బాగుందండి. ఇక్కడ వెదరు, ఈ వ్యూ, ఇక్కడ బీచ్ వ్యూ, ఇదంతా ఈ టెంపుల్. అయోధ్య వెళ్తామో లేదో తెలియదు కానీ ఇక్కడే అయోధ్య రామ మందిర్ని చూసినట్టు అనిపించిందండి. చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ ముందు మనకి గరుడ అలాగే ఆంజనేయ స్వామి వారు చాలా చక్కగా ఉన్నారండి. అలాగే అటొక్కటి ఇటొక్కటి ఎలిఫెంట్స్ కూడా పెట్టారు. చాలా బాగుందండి. అసలు ఈ కార్వింగ్, ఈ డిజైన్ ఇదంతా ఈ సెట్టింగ్ వేసిన వాళ్ళైతే నిజంగా చాలా గ్రేట్ అండి. చాలా బాగా సెట్టింగ్ వేశారండి. అయోధ్య వెళ్ళాలనుకునేవారు, వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి చూసి దర్శనం చేసుకుంటే ఆ కోరిక నెరవేరుతుందండి. అంత బాగుందండి ఇక్కడైతే. పైగా ఈ పక్కనే మనకి బీచ్ వ్యూ ఇదంతా అయితే చాలా బాగుందండి. దీనికి ఒక్కరికి వచ్చేసి ఎంట్రీ టికెట్ 50 రూపీస్ అండి, 3 ఇయర్స్ ఎబోవ్ వాళ్ళకి.
మేమైతే వీకెండ్ వెళ్ళామండి. అసలు రష్ అయితే ఎక్కువగా లేదండి. మా హస్బెండ్ చెప్పారు స్టార్టింగ్ డేస్ అప్పుడైతే ఫుల్ రష్ ఉందంటండి. ఇంకా మేమైతే రష్ లేనప్పుడే వెళ్ళామండి. ఇప్పుడైతే పెద్దగా రష్ ఏం లేదండి. ఇది 10 AM to 11 PM వరకు ఓపెన్ ఉంటుందంటండి. మేమైతే చాలా ప్రశాంతంగా వెళ్ళి లోపల ఒక 1 మినిట్ వరకు ఉండి దర్శనం అయితే చేసుకున్నామండి. స్టార్టింగ్లో అయితే అసలు ఫుల్ రష్ ఉంది. అసలు వెళ్ళడమే చాలా ఇబ్బంది అయిందంటండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళారంట. మా హస్బెండ్ చెప్పారు. మేము అదృష్టం అండి, మేము వెళ్ళినప్పుడైతే ఎక్కువ రష్ లేదు. చాలా ప్రశాంతంగా చాలా బాగా దర్శనం చేసుకున్నామండి. చాలా వరకు అయితే ఖాళీగా ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. మాకేంటండి, అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి ఖచ్చితంగా. అంత బాగుందండి ఈ సెట్టింగ్ అయితే. ఇక్కడ మార్నింగ్ అంతా ఒకలాగా ఉంటుందండి. మంచిగా బీచ్ వ్యూతో చాలా బాగుంటుంది. నైట్ అయితే లైటింగ్ వ్యూతో ఇంకా బాగుంటుందండి. కానీ మేము ఇంకా నైట్ వరకు అయితే ఉండలేదండి. కాసేపు అయితే ఉన్నాం, కానీ మరీ నైట్ లైట్లు వేసేంతవరకు అయితే ఉండలేదండి. మార్నింగ్ అంతా ఇలాగ బీచ్ వ్యూతో చాలా బాగుంటుంది. నైట్ అయితే ఇంకా లైటింగ్తో ఇంకా సూపర్గా ఉంటుందండి. ఫుల్ గాలి అయితే ఉందండి. చాలా ఆహ్లాదకరంగా ఉందండి. బీచ్ ఉంది కదండి, అసలు ఫుల్ గాలిలు వీస్తున్నాయండి. ఫుల్ గాలి ఉంది. మేమైతే ఈ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేసామండి. ఈ చుట్టూ అంతా తిరిగి కార్వింగ్స్ ఇవన్నీ చూసామండి. చాలా బాగున్నాయి. ఇంకేదైతే బీచ్ వ్యూ అండి, చాలా బాగుంది. నిజంగా మనకి అయోధ్యని అయితే కళ్ళకు కట్టినట్టుగా చూపించారండి ఈ సెట్టింగ్ అది వేసి. వాళ్ళకైతే అసలు నా హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా బాగా సెట్టింగ్ అయినా కూడా మనకి రియల్గా అయోధ్య వెళ్ళి చూసినంత ఫీలింగ్ అయితే కలుగుతుందండి. అంత అత్యద్భుతంగా వేశారండి సెట్టింగ్ అయితే. మేమైతే చాలాసేపే స్పెండ్ చేసామండి. ఇదైతే లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఈ టెంపుల్కి ఇలాగ వెళ్ళడము, దర్శనం చేసుకోవడము చాలా అంటే చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా బాగుంది. పైగా రష్ కూడా ఎక్కువ లేదండి. ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసామండి. మా పిల్లలు ఇంకా సరదాగా అలాగే పక్కనే ఉన్న బీచ్కి వెళ్దామన్నారు. సరే అని అయితే బీచ్కి అయితే వెళ్తున్నామండి. మేము బీచ్కి వెళ్ళిన వీడియో అండ్ విమాన ప్రదర్శనశాలకు కూడా వెళ్ళామండి. ఆ వీడియో నేను తర్వాత పోస్ట్ చేస్తానండి. ఓకే అండి, మరి బాయ్.